ఓం శ్రీ వారాహిదేవియే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ వీడియోలోకి వచ్చేద్దామండి. 11 సార్లు రాయండి, 11 సార్లు చదవండి. కేవలం 2 గంటల్లోనే ఎంతో డబ్బు తెచ్చిపెట్టిన మాట ఇది. ఒక్క గంటలోనే అద్భుతాన్ని చూస్తారు. కావలసినంత ధనం వస్తుంది. మీరు ఎంత ధనమైతే కావాలని కోరుకుంటారో అంత ధనాన్ని కోరుకుని varahi అమ్మను మనసులో స్మరించుకుని ఈ ఒక్క పని చెయ్యండి. ఒక్కసారి నమ్మకంతో చెయ్యండి, అపనమ్మకంతో అస్సలు చెయ్యకూడదు. అయితే ఇలా చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయండి. ఆ నియమాలు పాటిస్తూ చెయ్యండి. మీ
భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణాలు కూడా చేస్తారండి మా గురువుగారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి ఫోన్ నెంబర్ 9043637512.
మీరు ఏమిటంటే గనక చేసే మునుపు అమ్మవారిని మనసులో స్మరించుకుని చేయాలి. రాత్రి వేళల్లోనే చేయాలి. మాంసాహారాన్ని తిన్నవారు చేయకూడదు. అలాగే ఏ స్త్రీ అయితే అంటూ ముట్టులో ఉంటుందో ఆ స్త్రీ పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు చేయకూడదు. varahi అమ్మవారికి రాత్రి వేళల్లోనే పరిహారాలు ఎందుకు చేయాలి అంటే అమ్మవారిని రాత్రి వేళల్లోనే పూజిస్తాము కావున. ఒకవేళ రాత్రి సమయంలో కుదరకపోతే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్య సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చును. అమ్మవారి పూజ చేసుకున్నా ఓకే, చేయకపోయినా అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ కూడా ఈ యొక్క పని చేసుకోండి. ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి. అలా కూర్చుని ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ పైన రాయవలసిన అంకెలు ఏమిటి అంటే గనక ఇప్పుడు చెబుతున్నాము చూడండి. 3 లైన్లుగా 3 అంకెలు 3 లైన్లుగా రాయాల్సి ఉంటుంది అన్నమాట. దీనిలో మీరు ఎలాంటి సందేహము కూడా పెట్టుకోవద్దు. చక్కగా ఏమిటంటే గనక ఇక్కడ చెప్పినట్లుగా మీరు ఈ విధంగా గీసుకోండి, సరిపోతుంది. ముందుగా గీసిన తర్వాత మీరు ఈ సంఖ్యలు రాయండి. ఈ యొక్క నెంబర్లు కుబేరునికి సంకేతం. కుబేరుడు ధనాన్ని మనకు దగ్గరకు ఆకర్షించేలాగా చేయడం కోసం ఈ యొక్క యంత్రం అనేది చక్కగా పనిచేస్తుంది. మన ఇంటికి ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా పోవడం కోసం యంత్రాన్ని ఎలా కడుతూ ఉంటామో ఇత్తడి, రాగి వాటి మీద కూడా ఇది కూడా ధనాన్ని ఆకర్షింపజేసే యంత్రము. కుబేర ధన యంత్రం మీరు రాసుకోవచ్చు. రాయడం వల్ల ధనం అనేది వచ్చి చేరుకుంటుంది.
మీ యొక్క సమస్య ధనపరంగా ఏది అయినా చెప్పుకోండి. క్లియర్గా ఈ విధంగా చెప్పుకొని ప్రశాంతంగా కూర్చొని ఇప్పుడు చెప్తున్నట్లుగా చేయండి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21 ఈ యొక్క నెంబర్స్ ఒకసారి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఈ విధంగా ఒక బాక్స్ లాగా చేసుకుని మీరు ఆ బాక్స్ని గీసుకుని 3 వరుసల బాక్స్ అండి, చతురస్ర ఆకారపు బాక్స్. ఈ విధంగా 11 సార్లు రాయాల్సి ఉంటుందన్నమాట. దీని కిందని అంటే ఆ యంత్రం రాసిన కిందని మీరు ఏమిటంటే గనక దమ్ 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 అనేటటువంటి కుబేరుని మంత్రాన్ని కూడా 11 సార్లు రాయండి, 11 సార్లు జపించండి. ఈ యొక్క బాక్స్ రాసుకుని ఈ నెంబర్స్ వేసుకున్నాక దమ్ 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 ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు రాయండి, రాస్తూనే జపించండి. రావాల్సిన ధనం కానీ, లోన్స్ కానీ, ఆగిపోయి ఉన్నటువంటి ధనం కానీ మీ దగ్గరకు వచ్చి చేరుకుంటుంది అన్నమాట. కాబట్టి నమ్మకంతో varahi అమ్మను తలచుకుంటూ రావాల్సిన ధనం కానీ, లేకపోతే కావాల్సిన అప్పు గురించి కానీ, లేదా లోన్స్ గురించి కానీ, మీకు ఉన్న ఆదాయ మార్గం నుంచి రావాల్సిన ధనం గురించి కానీ ఇలా చేసుకోండి, వచ్చి చేరుకుంటుంది. నిస్సందేహంగా చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇక స్వస్తి.